మహా పడిపూజ కార్యక్రమం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా ఉదయం గణపతి హోమం, అనంతరం అగ్నిగుండ మహోత్సవం మరియు అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం కమిటీ వారి ఆధ్వర్యంలో గంగమ్మ గుట్ట వద్ద శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్ వద్ద ఈ యొక్క కార్యక్రమాలు జరిగాయి. అనంతరం వచ్చిన స్వాములందరికీ భక్తులకు భిక్ష సద్ది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుస్వాములు కందకట్ల భిక్షపతి, చిట్టోజు భాస్కరాచారి, కోటి చారి వీరితో పాటు రాజు, హరి, సత్యనారాయణ, విష్ణువర్ధన్ రెడ్డి, భరత్, వెంకన్న మరియు కన్యస్వాములు ఈ యొక్క భజన కార్యక్రమానికి దాతలు. Kanakaiah agro fertilizers, Ayyappa traders Yellandu వారు అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు, స్వాములు తదితరులు పాల్గొన్నారు.
పురజే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్తేశానః యదగ్నేనాతిరోహతిః ఏతావానస్య మహిమా.
గణపతితం తత్తత్నానా గణపతితం తత్తత్నానా గణపతితం ధవలిత జలధర ధవలిత చంద్రం ఫణిమణి కిరణ విభూషిత ఖడ్గం తను తను మిద అరశూలకపాలం హర హర.